నమస్తే, welcome to our channel. Senior journalist Bharadwaja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, విజయవాడలో జరిగిన ఎన్టీఆర్ గారి సినీ వజ్రోత్సవానికి హాజరైన చంద్రబాబు నాయుడు గారు ఆయనకి భారతరత్న ఇవ్వాలని, భారతరత్న ఇవ్వడం వల్ల తెలుగు జాతిని గౌరవించుకున్నట్టే అని చెప్పారు సార్. సో ఎప్పటికైనా భారతరత్న వచ్చే అవకాశం ఉందా?
అంటే ఎన్టీఆర్కి భారతరత్న అనేది చాలా పాత డిమాండ్.
ఓహో.
అంటే ఆయన చనిపోయిన తర్వాత రకరకాల సందర్భాల్లో ఇది చర్చకు వస్తూనే ఉంది.
ఉమ్.
ఎందుకంటే ఎంజి రామచంద్రన్ గారికి అప్పుడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే భారతరత్న అనౌన్స్ చేసింది.
ఉమ్.
అదే అదే పద్ధతిలో ఎన్టీఆర్ కూడా ప్రకటించాలి అని ఒక డిమాండ్ అప్పటి నుంచి నడుస్తోంది, ఆయన చనిపోయిన తర్వాత నుంచి.
ఉమ్.
కానీ అది ఏ కారణం చేతో ఆచరణలోకి రాలేదు. చాలా సందర్భాల్లో అంటే వాజ్పేయి గారి గవర్నమెంట్తో చంద్రబాబు గారు కలిసి ప్రయాణం చేశాడు, అప్పుడు కూడా సాకారం కాలేదు.
ఉమ్.
అంటే ఎన్టీ రామారావు గారికి పద్మశ్రీ తప్ప ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏ బిరుదులు రాలేదు. అది ఒక చర్చ ఉంది ఆల్రెడీ.
Okay sir.
ఆయనతో పాటుగా సినిమా రంగంలో ఉన్నటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారికి పద్మభూషణ్లు అన్నీ వచ్చినాయి.
ఉమ్. ఓ.
పద్మ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు అన్నీ తీసుకున్నాడు ఆయన, అన్నీ ఆయనకు వచ్చినాయి.
ఉమ్. అవును సార్. ఉమ్.
ఈయనకి పద్మశ్రీ పద్మశ్రీ కూడా వీళ్ళిద్దరికీ కలిపి ఇచ్చారు. అప్పుడు నాగేశ్వరరావుకి రామారావుకి కలిపి పద్మశ్రీ ఇచ్చారు తప్ప విడిగా ఆయనకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏ పురస్కారాలు దక్కలేదు.
ఉమ్.
దానికి ఒక కారణం ఏమిటంటే ఆయన కొంచెం యాంటీ కాంగ్రెస్ పద్ధతిలో ఉండేవాడు. అంటే ఆయన సొంత సినిమా నిర్మాణాల్లో ఆయన చాలా స్పష్టంగా యాంటీ కాంగ్రెస్ అనే దీన్ని ప్రకటిస్తూ ఉండేవాడు.
ఉమ్. Okay sir. ఉమ్.
తోడు దొంగలు అని ఆయన బ్యానర్లోనే వచ్చిన రెండో సినిమా అది.
ఉమ్.
ఆ రెండో సినిమాలో ఆయన రైస్ మిల్లర్లు గ్రామాలను ఎలా దోచేస్తున్నారు రైతుల్ని అనేది టాపిక్గా సినిమా అది.
ఉమ్. ఉమ్.
దీనిలో ప్రభుత్వం మీద కూడా విసురులు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ క్రమంలో అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉన్నాయి.
కాంగ్రెస్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇక్కడ ప్రభుత్వం మీద అక్కడ ప్రభుత్వం మీద కూడా ఆయన కామెంట్స్ చేయటం కనిపిస్తుంది. అంటే ఆయనే నెగిటివ్ రోల్ వేశాడు ఆ సినిమాలో.
ఓకే సార్.
అంటే తన సొంత సినిమాలోనే ఆయన నెగిటివ్ రోల్ చేశాడు, ఒక రైస్ మిల్లర్ క్యారెక్టర్ చేశాడు ఆయన. అంటే ఎన్టీఆర్కి అదొక ఇది ఉండేది, ఆయన నెగిటివ్ క్యారెక్టర్స్ చేసేవాడు తరచు.
ఉమ్.
అంటే రావణ పాత్ర చేయటం, అలాగే దుర్యోధనుడిగా నటించటం, కీచకుడిగా నటించటం, ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి ఆలోచనలు ఉండేవి ఆయన.
ఉమ్.
అందుకని కేవలం హీరోగానే చేయాలి ఇలాంటి అభిప్రాయంతో ఉన్న మనిషి కాదు ఆయన. డీగ్లామర్ రోల్స్ కూడా చేసేవాడు, పిచ్చి పుల్ల ఇలాంటి సినిమాలు కూడా చేసేవాడు మధ్యలో.
ఉమ్.
ఇలా నటుడిగాను దర్శకుడిగా, అంటే ఎన్టీ రామారావు నటుడు మాత్రమే కాదు, ఆయన దర్శకుడు, నిర్మాత, అలాగే స్క్రిప్ట్ రైటర్ కూడా.
ఓ.
ఆయనే కథలు రాసుకునేవాడు ఆయన సినిమాలకి. రెగ్యులర్గా ఆయన ఇంట్లో తెల్లారుజామున నాలుగు గంటలకి కథా చర్చలు జరుగుతూ ఉండేవి. ఈ పాయింట్ మీద సినిమా తీస్తే ఎలా ఉంటుంది అని.
ఉమ్.
అలాగే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆడపిల్లలకి ఆస్తిలో భాగం ఇస్తూ ఒక చట్టం చేశాడు.
అవును సార్.
దీనికి ప్రాతిపదిక కోడలు దిద్దిన కాపురం అనే సినిమా స్క్రిప్ట్ వర్క్ జరుగుతుండగా ఆ బీజం పడింది ఆయనకి.
ఓ.
అది డివి నరసరాజు గారు ఆయన ఆత్మకథలో రాసుకున్నాడు. అంటే ఎలా డిస్కషన్స్ జరుగుతాయి ఎన్టీఆర్తో అనేది ఆయన రాశాడు.
ఉమ్.
కాబట్టి ఆయన చాలా సినిమాల్లో ఏం ఆలోచించాడో అదే రాజకీయాల్లో అమలు చేశాడు ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత.
ఉమ్.
ఇలా కొంచెం యాంటీ కాంగ్రెస్ ట్రెండ్లో ఉండేవాడు ఆయన. తాతమ్మ కళ అనో సినిమా తీశాడు ఆయన డెబ్బై నాలుగులో. బాలకృష్ణ గారు తెర మీద కనిపించిన మొదటి సినిమా అది. ఆ సినిమా రిలీజ్ అయ్యి యాభై ఏళ్ళు అయిందని ఈ మధ్య ఫంక్షన్ చేసుకున్నారు.
ఉమ్.
నందమూరి బాలకృష్ణ గారి సినీ స్వర్ణోత్సవ వేడుకలు చేసుకున్నారు.
Okay sir.
ఇప్పుడు విజయవాడలో జరిగింది ఏంటంటే ఎన్టీ రామారావు గారు ఇండస్ట్రీకి వచ్చి డెబ్బై ఐదేళ్ళు,
ఉమ్. ఉమ్.
అంటే ఇండస్ట్రీకి వచ్చి కాదు, ఆయన మొదటి సినిమా రిలీజ్ అయ్యి అది నలభై తొమ్మిదిలో రిలీజ్ అయింది.
రిలీజ్ అయ్యి ఉమ్.
దానికంటే ముందే టూ ఇయర్స్ ముందు నుంచి ఆయన సినిమా రంగంతో కాంటాక్ట్లో ఉన్నారు.
ఉమ్.
ఆయన మొదటి సినిమా రిలీజ్ అయింది, కొంచెం డిలే అయింది ఆ సినిమా, డిలే అయ్యి నలభై తొమ్మిదిలో రిలే రిలీజ్ అయింది.
ఉమ్.
ఆ మనదేశం రిలీజ్ డేట్ సందర్భంగా ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ వేడుకలు విజయవాడలో జరిపారు. ఇది తెలుగుదేశం పార్టీ నిర్వహించిన కార్యక్రమమే.
ఉమ్.
ఎన్టీఆర్ లిటరరీ కమిటీ అని ఒకటి వేశారు. ఆ కమిటీ తరఫున జరిగింది అది.
Okay sir.
Dashrath Janardhan గారు దాని నిర్వాహకుడు.
ఉమ్.
ఈ కార్యక్రమంలో చంద్రబాబు గారు మాట్లాడుతూ ఈ భారతరత్న ప్రస్తావన చేశారు మళ్ళీ.
ఉమ్.
ఇంతకు ముందు కూడా అంటే ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు జరిగినాయి ఒక సంవత్సరం క్రితం. ఆ సందర్భంగా కూడా ఈ భారతరత్న గురించిన చర్చ జరిగింది. ఇప్పుడు కూడా ఎన్డీఏతోనే ఉన్నాడు ఆయన. రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్డీఏతోనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
అప్పుడు సాకారం కాలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు మోడీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పటికి తెలుగుదేశం పార్టీతో పొత్తు లేదు బీజేపీకి.
ఉమ్.
పొత్తు లేని సమయంలోనే ఆయన ఎన్టీఆర్ ప్రస్తావన చేశాడు మోడీ గారు హైదరాబాద్లో జరిగిన శంఖారావం అనే మీటింగ్లో. తెలుగువారంటే గుర్తొచ్చే వ్యక్తి ఎన్టీఆర్ అని మాట్లాడాడు ఆయన.
ఉమ్.
ఆ మాట్లాడిన తర్వాత తెలుగుదేశంతో పొత్తు ఖరారైంది ఏపీ ఎలక్షన్స్.
ఉమ్.
అప్పుడు కూడా భారతరత్న ఇచ్చేస్తున్నారు అనే ప్రచారం జరిగింది కానీ రాలేదు.
ఓ.
ఇలా ఎందుకు వాయిదాలు పడుతోంది అంటే కేంద్ర ప్రభుత్వంతో సయోధ్య లేకపోవటం వలన ఎన్టీఆర్కి ఏ బిరుదు ఏ ఏది రాలేదు, ఏ పురస్కారం రాలేదు అనే ఒక అభిప్రాయం అభిమానుల్లో ఉండేది. నేను ఇందాక చెప్పిన తాతమ్మ కల సినిమాలో కూడా ఆయన ప్రభుత్వ విధానాల మీద విమర్శ ఉంటుంది దానిలో. అంటే బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ మీద ఒక డిస్కషన్ ఉంటుంది. ఆ డిస్కషన్స్లో విచిత్రంగా ఆయన ఒక పాయింట్ లేవనెత్తాడు ఎన్టీఆర్. ఆయనే ఆ సినిమాకి కథకుడు కూడా. ఈ దేశంలో దరిద్రానికి జనాభా కారణం కాదు, జనాభా కారణంగా అని చెప్పి ప్రభుత్వం మనల్ని మోసం చేస్తోంది, పిల్లల్ని కనద్దు అని చెబుతోంది, పిల్లల్ని కనటం వలన వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, ఇక్కడ ఉన్నటువంటి భూమి అంటే సంపద సక్రమంగా పంపిణీ అయ్యి లేదు. అంటే ఒక ఊళ్ళో వంద ఎకరాల భూమి ఉంటే వంద ఎకరాలు ఒకటి పేరుతోనే ఉంటుంది, మిగిలిన వాళ్ళందరూ అక్కడ కూలీలుగా పనిచేస్తూ ఉంటారు.
అవును సార్.
అందుకని ఈ వీళ్ళందరినీ పిల్లల్ని కనొద్దని చెప్తున్నారు వీళ్ళు. అంటే వీళ్ళకి దరిద్రం ఉంది. దరిద్రం ఎందుకుంది? వంద ఎకరాలు ఒకటి దగ్గర ఉండటం వలన దరిద్రం ఉంది. ఆ వంద ఎకరాలు అందరికీ పంచితే దరిద్రం ఉండదు. కాబట్టి సంపదని సక్రమంగా పంపిణీ చేయటం చేతకాక పిల్లల్ని కనొద్దు అని చెప్పి ఒక బూటకపు నినాదం ఇస్తోంది ప్రభుత్వం అని ఒక సన్నివేశం పెట్టాడు ఆయన. దాని మీద చాలా గొడవైంది ఆ రోజుల్లో. సెన్సార్ వాళ్ళు కట్ చేశారు. ఆయన కొన్ని డైలాగ్స్ దగ్గర కట్స్కి ఆమోదించి సెన్సార్ సర్టిఫికేట్ తెచ్చుకుని రిలీజ్ చేశాడు సినిమాని.
Okay sir.
Release అయిన తర్వాత అది యాభై రోజు యాభయో రోజు పోస్టర్ పడిన రోజు మళ్ళీ తిరిగి ఆ టోటల్ సీన్ని తీసేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం సినిమాని బ్యాన్ చేసింది. బ్యాన్ చేసిన తర్వాత మళ్ళీ ఆయన ఫైనల్గా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి ఆ సీన్ తీసేయడానికి అంగీకరించాడు అంగీకరించాడు ఆ సీన్ తీసేశారు. సినిమా మళ్ళీ డెబ్భై ఐదులో రిలీజ్ అయింది. అప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమానుల్లో కూడా ఈ అభిప్రాయం ఉండేది. అలాగే యమగోల సినిమా వచ్చింది డెబ్భై ఏడులో. డెబ్భై ఏడులో ఇక్కడ వెంగళరావు గారి ప్రభుత్వం ఉంది. వెంగళరావు గారి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న టైంలోనే ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలో ఆయన చాలా స్పష్టంగా యాంటీ కాంగ్రెస్ డైలాగ్స్ ఉంటాయి. అంటే యముడు కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు ఎన్టీఆర్ చిత్రగుప్తుడితో అంటాడు, ఏంటి మిస్టర్ గుప్తా ఇక్కడ ఏమైనా ఎమర్జెన్సీ ఉందా అంటాడు అని. అలాగే అక్కడ కూడా ఈ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్కి సంబంధించి సీన్ ఉంటుంది. అంటే ఒక డాక్టర్ని ఇతను పెళ్ళి అయిన వాళ్ళకి కాని వాళ్ళకి బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు చేశాడు ప్రభు అంటాడు చిత్రగుప్తుడు. అంటే అతను ఏ పరిస్థితుల్లో అది చేశాడో విచారించకుండా మీరు అతనికే శిక్ష ఎలా వేస్తారు అంటాడు ఎన్టీఆర్. అని ఎందుకు చేసావా నువ్వు అంటే, ఇన్ని ఆపరేషన్లు చేయకపోతే జీతం ఏమన్నారండి ప్రభుత్వం వారు, నేనేం చేస్తాను అంటాడు.
అన్నప్పుడు ఈయన వివరిస్తాడు. అంటే ప్రభుత్వమా ఏమది అని అంటాడు యముడు.
హ్మ్.
అంటే ప్రభుత్వం కాదు పాడు కాదు, ఏ అధికార హోదా లేకుండా ప్రభుత్వాన్ని నడిపిన ఒక యువజన నాయకుడు ఉన్నాడు, ఆయన ప్రతాపం ఇదంతా అంటాడు అని క్లియర్గా డైలాగ్ ఉంది, అది యూట్యూబ్లో చూసుకోవచ్చు.
హ్మ్.
అన్నప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే సంజయ్ గాంధీ ఎప్పుడు అతను అతనేడి అని అడుగుతాడు యముడు, ఇంకా రాలేదు ప్రభు అంటాడు చిత్రగుప్తుడు.
హ్మ్.
ఇలా చాలా స్పష్టంగా ఆయన యాంటీ కాంగ్రెస్ డైలాగ్స్తో ఆయన సినిమాలు ఉండేవి.
హ్మ్.
ప్రతి సినిమాలోనూ ఎక్కడో చోట ఆయన ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చేవాడు.
హ్మ్.
ఇదే పద్ధతిలో నేరుగా ఇందిరాగాంధీని టార్గెట్ చేస్తూ ఒక పాట కూడా ఆయన సినిమాలో కనిపిస్తుంది. రోజులన్నీ మారే నీ పోజులు ఇంకా ఆపవే అని ఒక పాట ఉంటుంది.
హ్మ్.
అది నేరుగా ఇందిరాగాంధీని అంటే కోడి గొంతు నొక్కి తొలి పొద్దున ఆపలేవి ఇలా నడుస్తుంది పాట. నీ తండ్రి పేరు చెప్పి నువ్వు ఇప్పటికీ డాబులు కొడుతున్నావు అనే పద్ధతిలో నడుస్తుంది ఆ పాట సాహిత్యం అంతా.
హ్మ్. హ్మ్.
అది హీరోయిన్ని టీజ్ చేసే పాటే కానీ ఆయన టార్గెట్ ఇందిరాగాంధీ అనే విషయం ఆ రోజుల్లో జనాలు చర్చించుకున్నారు.
ఓహ్!
కాబట్టి ఆయనకి ప్రభుత్వం వైపు నుంచి రావాల్సినటువంటి ఏ పురస్కారాలు దక్కలేదు.
హ్మ్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో తెలుగుదేశం పార్టీ సయోధ్యగానే ఉంది, ఉన్నప్పటికీ రావడం లేదు. ఎందుకు రావడం లేదు అనే దానికి సంబంధించి జనాల్లో ఒక స్పెక్యులేషన్ ఏంటంటే, ఈవిడ అంటే లక్ష్మీపార్వతి గారు ఆయన అధికారికంగా ప్రకటించినటువంటి భార్య, ఆయనేమి రహస్యంగా వివాహం చేసుకోలేదు.
అవును సార్.
ఆయన మేజర్ చంద్రకాంత్ సినిమా శతదినోత్సవ సభలో ఆవిడ్ని చూపించి, తను నాకు సపోర్టుగా నిలబడుతోంది కాబట్టి ఆవిడని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీ అభిప్రాయం ప్రకారమే పెళ్లి చేసుకుంటారు, మీరు ఏమంటారు అని అడిగాడు.
హ్మ్.
జనాలందరూ చప్పట్లు కొట్టారు, మీ మీ ఆశీర్వాదంగా భావిస్తున్నానని పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి అఫీషియల్గా అధికారికంగా ఆయన ప్రకటించి చేసుకున్న పెళ్లి కాబట్టి ఈ భారతరత్న పురస్కారం ఇస్తే ఆవిడ వెళ్ళి తీసుకుంటారు అనే ఉద్దేశంతో వీళ్ళు డిలే చేస్తున్నారు వాంటెడ్గానే అని ఒక అభిప్రాయం ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా బైపాస్ చేయవచ్చు. అది కూడా బైపాస్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వెళ్ళి తీసుకునేలాగా డీల్ మాట్లాడుకోవచ్చు ఈయన చంద్రబాబు గారు.
హ్మ్. ఓకే సార్. హ్మ్.
అయితే ఇప్పటి వరకు జరగలేదు. నిన్న కొంచెం సీరియస్గా మాట్లాడాడు ఆయన.
హ్మ్.
అంటే శత జయంతి వేడుకల్లో కూడా సీరియస్గానే మాట్లాడాడు. వెంకయ్య నాయుడు గారు కూడా మాట్లాడాడు.
హ్మ్.
వెంకయ్య నాయుడు గారికి ఎన్టీఆర్కి కూడా ఒక అనుబంధం ఉంది. అంటే ఎనభై నాలుగులో జరిగినటువంటి ప్రజాస్వామ్య పోరాటంలో నాదెండ్ల భాస్కర్రావు వెన్నుపోటు తర్వాత జరిగినటువంటి ప్రజాస్వామ్య పోరాటంలో వీళ్ళు ఆయనతో కలిసి పనిచేశారు, ఎన్టీఆర్తో కలిసి పనిచేశారు.
హ్మ్.
కాబట్టి ఆ అనుబంధం ఉంది వెంకయ్య నాయుడు గారికి. అయితే తర్వాత ఎప్పుడు ఆయన బీజేపీతో కూడా సఖ్యంగా లేడు ఎన్టీఆర్.
హ్మ్.
ఆ టైంలో కలిసి పనిచేశారు కానీ ఆ తర్వాత ఆయన క్రిటికల్గానే ఉన్నాడు. ఆయన బీజేపీకి కాంగ్రెస్కి సమాన దూరంలో ఉండాలనేది ఆయన విధానం.
హ్మ్.
అయితే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో సన్నిహితంగానే ఉన్నాడు. ఒక దశలో రెండు వేల పంతొమ్మిది టైంలో ఆయన కాంగ్రెస్తో కూడా అనుకూలంగానే ఉన్నాడు.
హ్మ్.
అంటే ఎటు అధికారం వస్తుంది అనుకుంటే అటువైపు నడిచే కదలిక చంద్రబాబు దగ్గర కనిపిస్తుంది. కానీ ఎన్టీఆర్ జాతీయ పార్టీలకి రెండిటికీ దూరంగా ఉండి ఒక ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేయాలి కేంద్రంలో, అంటే ప్రాంతీయ పార్టీలతో ప్రాంతీయ పార్టీల కూటమిని కేంద్రంలో అధికారంలోకి తీసుకురావాలనే ఒక ఐడియా ఉండేది ఆయన.
హ్మ్.
ఎన్టీఆర్ కోర్ ఐడియా అదే. అందుకోసం ఆయన కాంగ్రెసేతర ముఖ్యమంత్రుల కాంక్లేవ్ పెట్టాడు విజయవాడలో. కాశ్మీర్ ముఖ్యమంత్రి నుంచి అందరినీ పిలిచాడు, దానికి అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు.
హ్మ్.
కొంచెం టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది ఆ సందర్భంగా.
Okay sir. హ్మ్.
ఇలా కొన్ని సంచలనాత్మక కార్యక్రమాలు నిర్వహించేవాడు ఆయన ఉన్న రోజుల్లో.
హ్మ్.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక మహానాడులో ఆయన విగ్రహం మీద ప్రమాణం చేసి, మీ ఆశయాలకు భిన్నంగా నేను ఎన్డీఏతో కలిశాను, అది నేను ఫర్దర్గా అలాంటి కార్యక్రమాలు చేయను అని చెప్పి మాట్లాడిన వీడియో కూడా ఉంది ఇప్పుడు సజీవంగానే.
ఓకే సార్. హ్మ్.
అయినప్పటికీ అది మాట్లాడిన ఆరు నెలలకే మళ్ళీ ఎన్డీఏతో కలిశాడు ఆయన రెండు వేల పద్నాలుగులో.
హ్మ్.
సో ఇప్పుడు కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన ఇది వర్కౌట్ చేసి ఆయనకు భారతరత్న ఇప్పించి ఇప్పించి అది కుటుంబ సభ్యులు ఎవరైనా తీసుకునేలాగా, అంటే ఆయన పెద్ద కుమారుడు ఉన్నారు, అలాగే ఇతర అంటే ఆయన కుమార్తె ఉంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోనే ఉంది ఆవిడ, పురంధేశ్వరి గారు.
హ్మ్. హ్మ్.
వీళ్లతో అంటే కుటుంబ సభ్యులకి ఇచ్చేలాగా వీళ్ళు మాట్లాడి ఒప్పించి అలా చేయొచ్చు. అంటే ఆల్రెడీ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆయన చిత్రపటం ఉంది. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం కొంచెం ఆయనకి గౌరవం ఇచ్చింది.
హ్మ్.
కానీ ఇవ్వాల్సినంత గౌరవం దక్కటం లేదు ఆయనకి అనే అభిప్రాయం ఆయన అభిమానుల్లో ఉంది.
హ్మ్.
దాన్ని అంటే ఇప్పుడు ఎన్టీఆర్ని ఎలాగూ Telugu Desam party in total own చేసుకుంటోంది కాబట్టి ఇది చేయటం ద్వారా డెఫినెట్గా క్రెడిట్ వస్తుంది వాళ్ళకి, కొంచెం వాళ్ళ ఖ్యాతి పెరుగుతుంది, చంద్రబాబు గారి ఖ్యాతి పెరుగుతుంది.
హ్మ్.
అలాగే ఆయన కన్సాలిడేట్ చేసుకోగలుగుతాడు. ఎన్టీఆర్ అభిమానులందరినీ ఆయన కన్సాలిడేట్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం.
హ్మ్.
ఈ అవకాశాన్ని వినియోగించుకునే మూడ్లో ఉన్నాడు నిన్న ఆయన డయాస్ మీద.
డెఫినెట్గా ఈసారి భారతరత్న ప్రకటింపజేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. సీరియస్గా పనిచేస్తానని కూడా అన్నాడు ఆయన. అలాగే శత జయంతి నుంచి దాదాపుగా ఇప్పటి వరకు రెగ్యులర్గా ఎన్టీఆర్కు సంబంధించిన విషయాలు ప్రపంచానికి తెలియజేయటం కోసం తెలుగుదేశం పార్టీలో ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి దశరథ్ జనార్దన్ నేతృత్వంలో దాన్ని నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా ఆయనకి ఇతర బాధ్యతలు తొలగించి ఇదే పని అప్పచెప్పారు. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నడిపేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి. అన్న టీవీ అనే పేరుతో ఏదో పెట్టి ఆయన ఎన్టీఆర్ గారి గురించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడాడు మాట్లాడారు అవన్నీ కూడా దానిలో పోస్ట్ చేస్తున్నారు.
ఓకే సార్.
కొంచెం సీరియస్నెస్ పెరిగింది టువర్డ్స్ ఎన్టీఆర్ టీడీపీలో అనేది అయితే అర్థమవుతోంది. ఇదే సీరియస్నెస్ కొనసాగింపులో భాగంగా ఈ భారతరత్న కూడా సాకారం చేసేసి సాధించి ఆ కల్ట్ మొత్తాన్ని, అంటే ఎన్టీఆర్కి సంబంధించి ఎన్టీఆర్కి ఈయన వెన్నుపోటు పొడిచి అధికార అధికారం నుంచి ఆయన్ని తప్పించాడు అనేటువంటి ఒక అభిప్రాయం ఒక సెక్షన్లో ఉంది.
అవును సార్.
అయితే అది వెన్నుపోటు కాదు, పార్టీ పరిరక్షణ కార్యక్రమం అని చెప్పడానికి వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా వెన్నుపోటు అంటే నో, అది పార్టీ పరిరక్షణ, అంటే లక్ష్మీ పార్వతి చేతిలో నుంచి పార్టీని మా నాయకుడిని కాపాడుకోవటం కోసం మేము చేసిన కార్యక్రమం అని చెప్తున్నారు. అయితే చంద్రబాబు అదృష్టవశాత్తు ఆయన ఎన్టీఆర్ నుంచి అధికారం లాక్కున్నటువంటి నాలుగైదు నెలల లోపే రామారావు గారు చనిపోవడం జరిగింది. ఇది ఒక ఆయనకి కలిసి వచ్చిన అదృష్టమే ఒక రకంగా. అంటే నిజానికి ఆయన పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్నాడు అప్పుడు, వేరే పార్టీతో వేరే పార్టీ పేరు పెట్టుకుని, అంటే తెలుగుదేశానికి పోటీగా ఎన్టీఆర్ సింహం గుర్తుతో పోటీ చేసి గెలవాలి అనేటువంటి ప్రోగ్రాంలో ఉన్నాడు. ఉండి ఆ నిజంగానే ఆయన ఉండుంటే ఆ ఎన్నికల్లో కొంచెం సీరియస్ ఫైట్ అయి ఉండేది. పార్లమెంట్ ఎలక్షన్స్లో ఆయన జనంలోకి వెళ్ళి జనాన్ని తన వైపు తిప్పుకుని తెలుగుదేశం పార్టీకి గుణపాఠం నేర్పాలి అనేటువంటి ఒక ప్రోగ్రాంలో ఉండగా చనిపోయాడు. ఆ చనిపోవటంతో ఆ కార్యక్రమం వెళ్ళిపోయింది పక్కకి.
అవును సార్.
అలా కలిసి వచ్చిన అదృష్టం చంద్రబాబుకి. ఈ నెపం అయితే ఉంది ఆయన మీద ఇప్పటికీ. అప్పుడు ఎన్టీ రామారావు గారు మాట్లాడిన మాటలు ఇప్పటికీ లైవ్లో ఉన్నాయి. ఆయన రకరకాలుగా తిట్టాడు ఈయన్ని, చంద్రబాబు. ఇవన్నీ జనాలు మర్చిపోవాలి. ఈయన చెప్పినటువంటి ఇది పార్టీ పరిరక్షణోద్యమం మాత్రమే, వెన్నుపోటు కాదు అని ఏ ఆర్గ్యుమెంట్ అయితే ఆయన అన్స్టాపబుల్లో కూడా చెప్పాడు ఆ మాట. అన్స్టాపబుల్లో కూడా నేరుగా రామారావు గారి కుమారుడు బాలకృష్ణ గారే ఆ రోజుల్లో మీరు అధికారం మీ చేతిలోకి తీసుకోవటం మీద ఈ విమర్శ ఉంది కదా, మీరు ఏం చెప్తారు అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అడిగితే మీ అందరికీ తెలుసు కదా, నేను పార్టీని కుటుంబాన్ని కాపాడటం కోసం చేసిన పని అన్నాడు ఆయన చాలా ఉదాత్తంగా.
ఓకే. హ్మ్.
కానీ ఇది ప్రజలకు తెలియదు కదా, చెప్పడం కోసం మనం నేను ఈ ప్రశ్న అడిగానని ఆయన.
హ్మ్.
వీళ్ళిద్దరూ కలిసి అది పార్టీ పరిరక్షణోద్యమం తప్ప వెన్నుపోటు కాదు అని బలంగా చెప్పే ప్రయత్నం చేశారు. ఆ వేదిక మీద నుంచి రెండుసార్లు చేశారు.
Okay sir.
అందుకని ఇప్పుడు ఆ మాటల్ని నిజం చేసుకోవటానికైనా కనీసం ఎన్టీఆర్కి భారతరత్న ఇప్పించేస్తే ఒక అధికార ముద్ర వేసినట్టు అవుతుందనే ఆలోచనతో చంద్రబాబు ఉన్నట్టు కనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
అందుకని మేబీ అతి త్వరలో ఎన్టీఆర్కి భారతరత్న ఇచ్చేసి ఇన్ టోటల్ ఎన్టీఆర్ మావాడే అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఎన్టీఆర్కి తెలుగుదేశానికి సంబంధం లేదనే ఒక ఒక నేరేషన్ని ప్రజల మనసుల్లోకి ఇంజెక్ట్ చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూ వచ్చాడు నిరంతరం.
హ్మ్. హ్మ్.
ఇది ఎన్టీఆర్ తెలుగుదేశం కాదు, ఇది నారా తెలుగుదేశం అని చెప్పడానికి ఆయన తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో భాగంగా కృష్ణా జిల్లాలో ఒక ముక్కకి ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టాడు ఆయన. ఇవన్నీ ఉన్నాయి. అందుకని ఇప్పుడు అర్జెంటుగా ఎన్టీఆర్ని టోటల్గా తమ కాంపౌండ్ మనిషిగా చేసుకోవడానికి ఆయనకు ఉన్న అద్భుతమైన అవకాశం అది. ఈ అవకాశాన్ని చంద్రబాబు ఈసారి దుర్వినియోగం చేసుకోడు అని ఆశిద్దాం.
Thank you sir.
Thank you.